హలో! నమస్తే. Welcome back to my channel Sumachandra Sandadi. నేను మీ సుమ. మనం candle వీడియోస్ చేసుకుంటున్నాం కదా! మనకి చాలా మందికి ఉంటుంది. అంటే మనం జాబ్ చేస్తుండొచ్చు, లేక హౌస్ వైఫ్స్ అయి ఉండొచ్చు, మనం కాలేజ్ స్టూడెంట్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. బట్ ఏంటంటే మనకి ఇంకొక ప్యాషన్ కానీ, లేదంటే ఆల్టర్నేటివ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ ఏదో ఒకటి ఉండాలి అనుకుంటాం. అందరం అనుకుంటాం. ఈవెన్ ఎందుకంటే అది ఎప్పటికప్పుడు మనకి ఇది సెకండ్ ఇన్కమ్ అనేది ఈ రోజుల్లో ఇప్పుడున్న చార్జెస్ని బట్టి కానీ, మనకున్న ఎక్స్పెన్సెస్ని బట్టి కానీ సెకండ్ అనే ఇన్కమ్ అనేది చాలా అవసరమైపోయిందనమాట ప్రతి ఒక్కరికి. అండ్ మెయిన్గా ఏంటంటే హౌస్ వైఫ్స్ బయటికెళ్ళి ఎక్కువ ఎక్కువ చేయలేము, కొంచెం బడ్జెట్తో మేము ఏదో ఒకటి చేయాలి. బట్ ఏంటంటే మేము ఎక్కువ వీడియోకి వచ్చి మాట్లాడలేము, బట్ మేము చేద్దాం అనుకుంటున్నాము అనుకున్నా, లేదు నేను ఒక ఎర్నింగ్ పర్సన్నే బట్ నాకు ఇంకొక సైడ్ ఇన్కమ్ ఉండాలి, నేను దీన్ని మెయిన్ ప్రొఫెషన్గా కాకుండా సైడ్ ఇన్కమ్ సైడ్ ప్రొఫెషన్గా చేసుకోవాలి అనుకుంటున్నాను అనుకున్నా, లేదు అంటే ఎక్కువ అంటే పిల్లల కోసం ఏమన్నా చేయాలి, మేము ఏదో ఒకటి నేర్పించాలి పిల్లలకి అనుకున్నా కానీ, నేను సజెస్ట్ చేసేది ఏంటంటే చాలా ఉన్నాయి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్లో చాలా ఉన్నాయన్నమాట. బట్ ఏంటంటే candle making అనేది ఒక స్ట్రెస్ బస్టర్ లాంటిది. కొంచెం మిగతా వాటితో అండ్ నేను ఎలా చెప్తున్నా డ్రాయింగ్ అండ్ దాంతో పోలిస్తే ఏమో కొంచెం ఎక్స్పెన్సివే. బట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విషయానికి వస్తే కొంచెం మినిమం ఎక్స్పెండిచర్ అయితే పడుతుంది. బట్ మనం ఎంత తక్కువలో మనం candle making స్టార్ట్ చేయొచ్చు అని అంటే మాత్రం నేను చెప్తాను, ఈవెన్ 1000 రూపీస్తో కూడా మీరు candle making and candle video start చేయొచ్చు. ఏంటక్క మీరు ఏం చెప్తున్నారు, 1000 రూపీస్లో candle making ఎలా చేస్తాము, ఏంటి మీకు ఏమన్నా ఇది అయిందా అనుకుంటున్నారా? లేదండి, నేను ఎక్స్పెండిచర్ని దేనికి దానికి విడివిడిగా చెప్తాను, చూసుకోండి. ఇనీషియల్గా ఫస్ట్ 1 వీక్ ఆర్ 10 డేస్ కోసం అయితే మాత్రం, లేదా 1 మంత్ కోసం కూడా మనకి ఎంత పడుతుందంటే మ్యాక్స్ మీరు డివైడ్ చేసుకోండి. మీరు ఎన్ని candles చేయాలనుకుంటున్నారు అంటే వీకెండ్స్ మాత్రమే చేద్దాం అనుకుంటే 1 or 2 candles, max 10 candles చేస్తారా? 10 candles చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ఏవైనా కానీ ఒక్కొక్క candle కి 100 ml wax వేసుకున్నా కూడా మనకి 1000 ml. So 1 kg wax, 1 kg wax ఎంత మనకి 300 రూపీస్ పడుతుంది మ్యాక్స్. 300 కంటే ఎక్కువ సోయా వ్యాక్స్కి పెట్టక్కర్లేదు. 250 to 300 లోపలే సోయా వ్యాక్స్ మంచి వ్యాక్స్ అనేది మనకు దొరుకుతుంది. సో 290 to 300 rupees వేసుకుందాం అప్రాక్సిమేట్. ఓకే, then అక్క మోల్డ్స్ ఎలాంటివి? సో ఒక్కసారిగా ఇంత పెద్ద మోల్డ్ తీసుకోవద్దు. ఇది ఏంటంటే 300 300 500 600 అలా పడుతుంది. ఒక మోల్డ్కి అంత పెట్టొద్దు. దీని బదులు ఏం చేస్తారంటే మీరు ఈ మౌల్డ్ తీసుకోండి. ఇది 7 డిఫరెంట్ ఫ్లవర్స్ వస్తాయి. అంటే 7 వీడియోస్ చేసుకోవచ్చు అనమాట ఒక్క మౌల్డ్తో. సో 7 వీడియోస్. ఇది నాకు 350 రూపీస్ పడింది. ఒక మౌల్డ్కే మనం పెడతాం కాబట్టి అప్రాక్సిమేట్గా 350 వేసుకోండి. అంటే సో ఇప్పటికే మనకి 750 రూపీస్ అయింది. అండ్ మనకి విక్ వచ్చి 100 రూపీస్లో కూడా దొరుకుతాయి. విక్ ప్యాక్ ఆఫ్ 50 వచ్చి 100 రూపీస్ పడుతుంది. సో 850 అయింది. సో నెక్స్ట్ అక్క ఒక మౌల్డ్ తీసేసుకున్నాము, విక్ తీసేసుకున్నాము, ఇవి తీసేసుకున్నాము. లేదక్క నేను మౌల్డ్స్ కాదు గ్లాసెస్లో చేయాలనుకుంటున్నాను, మరి నాకు గ్లాసెస్ ఎంత పడతాయి అంటారా? డీమార్ట్కి వెళ్ళండి, లేదా ఏదైనా మార్ట్కి వెళ్ళండి, విశాల్ మార్ట్, డీమార్ట్, అంటే నేను చెప్పేది సిటీస్లో ఎనీ మార్ట్, సూపర్ మార్కెట్లోకి వెళ్ళండి, ఇలాంటి షార్ట్ గ్లాసెస్ దొరుకుతాయి. ఈవెన్ చైనా బజార్లో కూడా దొరుకుతాయి. నేనైతే స్టార్టింగ్ చైనా బజార్లోనే తీసుకున్నాను. నీకు ఒక్కొక్క గ్లాస్ 30 రూపీస్ పడింది. 3 గ్లాసెస్ తీసుకోండి, 100 రూపీస్ పడుతుంది. ఇప్పుడు మనకి 900 రూపీస్ ఎక్స్పెండిచర్ అయింది ఇప్పటి వరకు. సో దీంతో మనకి ఏంటంటే 3 గ్లాస్ జార్ candles చేయొచ్చు, ప్లస్ ఒక మోల్డ్ candle వచ్చేసింది, విక్ వచ్చేసింది అండ్ వ్యాక్స్ వచ్చేసింది. Then ఇంకా మన దగ్గర ఎంత ఉంది? 100 రూపీస్ ఉంది. సో ఈ 100 రూపీస్లో మీరు ఏం చేస్తారంటే బుక్ స్టోర్కి వెళ్ళండి. బుక్ స్టోర్కి వెళ్ళి 10 రూపీస్ వ్యాక్స్ క్రేయాన్స్ అనండి. వ్యాక్స్ క్రేయాన్స్ అంటే 10 రూపీస్ మనకి ఇలాగా చిన్న చిన్న వ్యాక్స్ క్రేయాన్స్ దొరుకుతాయి. వెయిట్, ఇలాగా వ్యాక్స్ క్రేయాన్స్ దొరుకుతాయి. సో వీటిలో 10 కలర్స్ ఉంటాయి ఈచ్ ప్యాక్. 10 రూపీసే ఒక్కొక్క ప్యాక్. సో మనకి కలర్స్ కూడా ఇవి సరిపోతాయి. ఇనీషియల్గా అయితే మాత్రం మీరు సెల్లింగ్కి వెళ్ళేంత వరకు డిఐవై చేసేదానికైతే మాత్రం నేను చెప్తాను వ్యాక్స్ candles యూస్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. Then ఇవి మినిమం రిక్వైర్మెంట్. సో 905 అయింది ఇప్పటి వరకు. Then మేము ఇంకొంచెం తీసుకున్నాం అక్క అంటే మీరు మోల్డ్స్లో ఇంకొంచెం తీసుకోవచ్చు, ఇంకొక 1 or 2 moulds తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట అది. సో ఇప్పుడైతే మాత్రం బేసిక్ 905 రూపీస్కి మీకు ఎవ్రీథింగ్ సెట్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు వ్యాక్స్ తీసుకున్నాక మనం దీనికి డబుల్ బాయిలర్, మనం వ్యాక్స్ మెల్ట్ చేయడానికి ఒక బౌల్, మన ఇంట్లో ఏదైనా పగిలిపోయినా లేక యూజ్ చేయని స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, స్టీల్ బౌల్స్ మాత్రమే యూజ్ చేయండి. ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు, వేరే ఏ కంటైనర్స్ యూజ్ చేయొద్దు, గ్లాస్ కూడా యూజ్ చేయొద్దు. ఇలాగ మనకి ఇదైతే నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను, అందుకు ఇది కొంచెం బ్లాక్ అయిపోయింది. ఇది నేను యూజ్ చేయని బాక్స్ అనమాట. సో నేను ఇలాంటివి యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగ ఏదైనా స్టెయిన్లెస్ స్టీల్ది ఏదైనా మీరు యూజ్ చేయండి. ఒక్కసారి candle మేకింగ్కి యూజ్ చేసిన యూటెన్సిల్ అనేది మీరు మళ్ళీ వంటింట్లో వాడొద్దు. ఇది హంబల్ రిక్వెస్ట్, ఎందుకంటే ఆల్రెడీ వ్యాక్స్ అంతా దానికి కోటింగ్ లాగా అయిపోయి ఉంటుంది. సో ఆ వెజల్స్ మళ్ళీ మీరు యూజ్ చేయొద్దు.
మన నార్మల్ గ్యాస్ దగ్గరే డబుల్ బాయిలర్ పెట్టేసుకొని, ఆ డబుల్ బాయిలర్‌లో కూడా కింద పైన వాడే బౌల్స్‌ని మాత్రం ఆ 2 బౌల్స్ సెపరేట్‌గా పెట్టేసుకోండి. వాడని బౌల్స్ మాత్రమే పెట్టుకోండి. Then gas మీద పెట్టి డబుల్ బాయిలర్‌లో బాయిల్ చేసేయండి. ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యాక తర్వాత మనకి ఏ కలర్ కావాలో కొంచెం కలర్ దీన్ని తీసి ఆ వైట్ వ్యాక్స్‌లో వేసేస్తే కలర్ మనకొస్తది. మనం తర్వాత ఒక మోల్డ్, ఏ మోల్డ్ అయినా కానీ, గ్లాస్ అయినా కానీ గ్లాస్‌లో వేసుకొని విక్ పెట్టేసుకుంటే సింపుల్‌గా మనకి candle తయారైపోతుంది. సో, 900 రూపీస్‌లో మీరు మినిమమ్ ఏంటంటే మనకి 10 కలర్స్ ఉంటాయి. అండ్ మీరు ఇలాంటి ఒకటి తీసుకున్నా కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేయండి. లేదు ఒక నేను అలా వేస్తే ఎక్కువ వేస్టేజ్ అవుతుంది అనుకుంటారా? ఇప్పుడు ఈరోజు మీరు యెల్లో కలర్ ట్రై చేయండి. అంటే ఒక కొలత పెట్టుకోండి. ఇలాంటి ఒక కప్, గ్లాస్ కప్ తీసుకోండి. ఈ కప్ నిండా మనం వ్యాక్స్ కొలుసుకొని మెజర్ చేసుకొని మెల్ట్ చేయండి. దీంట్లో ఈరోజు యెల్లో కలర్ వేయండి. యెల్లో కలర్‌తో ఒక ఫిల్ చేసేసేయండి. ఫిల్ చేసేసాక ఇదొక వీడియో అయిపోతుంది. రేపు ఇంకొక 100 ఎంఎల్ కానీ ఇది ఈ గ్లాస్‌తో మెజర్‌మెంట్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక కలర్ యెల్లో బదులు గ్రీన్ వేయండి. తర్వాత నెక్స్ట్ ఇంకొక కలర్ వేయండి. పర్పుల్, బ్లూ, వైట్ అలాగా మనకి 10 కలర్స్ ఉంటాయి కాబట్టి 10 వీడియోస్ వచ్చేస్తాయి మనకి. ఓకే. 10 వీడియోస్ అయిపోయాక నా దగ్గర వ్యాక్స్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటారా? ఇప్పుడు మనం ఇవి సెల్ చేయట్లేదు. సో, మనం ఏం చేయొచ్చు? సెల్ చేయట్లేదు. మనం పర్ఫ్యూమ్ వేయలేదు. సో, ఈ వ్యాక్స్‌ని ఏం చేయొచ్చు? మనం మళ్ళీ రీమెల్ట్ చేయొచ్చు. సో, ఇప్పుడు మీరు ఒక ట్రై చేయండి. ఒక 2 యెల్లోస్ వేయండి, 2 బ్లూ వేయండి. ఏదో ఒక మిక్స్డ్ కలర్ వస్తదనమాట. Different colour. Like మీరు పింక్ అండ్ పర్పుల్ కలర్ వేసే 2 మిక్స్ అంటే ఆ candle, ఈ candle మిక్స్ చేశారనుకోండి. మెరూన్ కలర్, మెరూనిష్ కలర్ wax వస్తదనమాట. ఇలాగ డిఫరెంట్‌గా ట్రై చేయండి. అప్పుడు ఆ 2 మిక్స్ చేయడం వల్ల మీకు వస్తది కదా! అప్పుడు అదొకటి అవుతుంది. అదొక వీడియో అవుతుంది. సో, అలా అలా కాంబినేషన్స్ ట్రై చేయండి. లేదు ఇలా ఒకటే కలర్ వస్తది అనుకున్నారనుకోండి, ఏం చేస్తారంటే ఫస్ట్ యెల్లో ఉన్నాయి కదా! ఒక 4 తీసి మెల్ట్ చేయండి. మెల్ట్ చేశాక వీటిలో హాఫ్ హాఫ్ ఫిల్ చేయండి. అంటే 2 లేయర్స్ చేయండి అనమాట. జస్ట్ ఒక కోటింగ్ యెల్లో వేసేసి దీన్ని ఫుల్‌గా ఫిల్ చేయొద్దు. జస్ట్ లైట్‌గా ఎడ్జెస్ మాత్రమే ఫిల్ చేయండి. తర్వాత దాన్ని మళ్ళీ వేసేసి దాని మీద ఇంకొక కలర్ వేయండి. అప్పుడు దాన్ని ఫిల్ చేయండి. అదేంటంటే డ్యూయల్ కలర్ వస్తదనమాట. సో, అలా చేసుకుంటే మనకి ఇంకా సేమ్ అంటే ఇప్పుడు ఒకటే ఉన్న దాన్నే రీయూజ్ చేయడం అనమాట. మళ్ళీ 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 యూజ్ చేయడం. ఎందుకంటే మనం ఇక్కడ సెల్ చేయట్లేదు. మనకు కావాల్సింది వీడియోస్. మనం ఎంత తక్కువ అమౌంట్ ప్రోడక్ట్‌తో మనం మళ్ళీ చేసుకోవచ్చు అనేది చూసుకోవాలన్నమాట. తప్పేం లేదు కదా! మనం ఎవరిని మోసం చేయట్లేదు, ఏమి చేయట్లేదు. మన దగ్గర ఉన్నదాన్ని ఇప్పుడు ఒక 2 కలర్స్ గ్రీన్ అండ్ పింక్ వేస్తే ఒక కలర్ వచ్చింది అనుకోండి, డిఫరెంట్ కలర్ ఉంది. సో, దానితో ఇంకొక అది వ్యాక్సే కాబట్టి మనం ఈజీగా యూస్ చేసుకోవచ్చు, రీయూస్ చేసుకోవచ్చు. ఇలాగా తక్కువ బడ్జెట్లో మీరు ఫస్ట్ 1 మంత్ మాత్రం మినిమం 1000 రూపీస్లోనే మీరు మినిమం అంటే నాకు తెలిసినంత వరకు 15 to 20 videos ఈజీగా చేసేసుకోవచ్చు. డైలీ ఒక్కొక్క వీడియో మీరు అప్లోడ్ చేసినా కానీ 20 డేస్లో మినిమం అంటే మీకు కొంతలో కొంత అయితే రీచ్ వస్తుంది. Then మీరు వెళ్ళొచ్చు అనమాట. Okay, now I'm okay with this, నేను చేయగలను, నేను కాన్ఫిడెంట్ ఉన్నాను అనుకున్నప్పుడు మీరు ఒక్కొక్క అమౌంట్, ఈ అమౌంట్ 1000 పెట్టుకోండి. ఓకే, ఈ వ్యాక్స్ వీటితో చేసేసాను. ఓకే, నెక్స్ట్ ఇంకొక అమౌంట్ అంటే ఇంకొక 500 పెట్టగలను అనుకున్నప్పుడు ఇంకొక 2 మోల్డ్స్ తీసుకోండి, different moulds. So same and 2 moulds తీసుకోండి, 1 kg wax తీసుకోండి. అండ్ then same మనకి కలర్స్ తీసుకోండి. అప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ ఇక్కడ ఒక మౌల్డ్ ఉంది మన దగ్గర, then two more moulds add అవుతాయి. సో దీంట్లో మీరు ఆల్రెడీ 10 కలర్స్ యూస్ చేశారు కదా, మళ్ళీ ఇంకెక్కడన్నా వేరే కలర్స్ చూడండి, వేరే కాంబినేషన్స్ చూడండి. అండ్ వీటిని ఇలాగే కాకుండా ఇప్పుడు గ్లాస్ జార్లో ఇక్కడ బ్లూ వేసాము, బ్లూకి పింక్ లేదంటే డిఫరెంట్ కలర్స్ లైక్ చెప్తాను. సో ఇలా ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను కింద బ్లూ తర్వాత పింక్ వేశాను. ఇలా బ్లూ పింక్ లైట్ పింక్ ఇలా 3 కాకుండా మీరు ఎల్లో బ్లూ పింక్ వేయొచ్చు. లేదంటే డిఫరెంట్ మీరు ఒకే జార్ని యూస్ చేసి 10-15 వీడియోస్ చేయొచ్చు. నేను అలాగే చేస్తాను. నా దగ్గర చాలా మినిమం ఎక్విప్మెంట్ ఉంటుంది, నేనేం హెవీ హెవీగా తీసుకోను. ఇప్పుడు నేను ఇక్కడ ఈ వీడియో చేసేసాను కదా, దీన్ని ఏం చేస్తానంటే నేను జస్ట్ లైట్గా హీట్ గన్తో హీట్ చేస్తాను అనమాట. హీట్ చేశాక నాకు ఇక్కడ ఏది ఈ గ్లాస్ నుంచి ఈ వ్యాక్స్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది. Then నేను ఈ గ్లాస్ని ఏం చేస్తానంటే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసి నెక్స్ట్ నేను నెక్స్ట్ వీడియోకి యూస్ చేసుకుంటాను అనమాట. రీయూస్ చేస్తాను. దీనివల్ల ఏంటంటే నాకు కాస్ట్ ఎఫెక్టివ్ పడుతుంది అండ్ ఎక్కువ వీడియోస్ చేసుకోవచ్చు అండ్ బడ్జెట్ అనేది ఫ్రెండ్లీగా ఉంటుంది, ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. సో ఇది వన్ ఆఫ్ the నేను పాటించే టిప్. బట్ మీరు business చేయాలనుకుంటే మాత్రం ఈ టిప్ యూస్ అవ్వదు. business కోసం మనం మళ్ళీ ఇంకొక వీడియోలో business గురించి, అసలు business ప్రాపర్గా ఎలా చేయవచ్చు అనేది మాట్లాడుకుందాం. Okay, thank you for watching this video. Bye bye.